శ్రీకృష్ణదేవరాయల ఆస్థానం ఎప్పుడూ పండితులతో, కవులతో కలకలలాడుతూ ఉంటుంది. కాని ఒకరోజు ఒక అపరిచితుడు ఆస్థానంలో అడుగుపెట్టాడు. అతని రాకతో ఒక పెద్ద తుఫానే రాబోతోందని అక్కడున్నవాళ్లలో ఎవరూ ఊహించలేకపోయారు. ఎందుకంటే అతను మామూలు సందర్శకుడు కాదు, ఒక గొప్ప మాంత్రికుడు. అతని రాకతో ఆస్థానం మొత్తం ఎలా మారిపోయిందో ఇప్పుడు చూద్దాం. అతను కేవలం మాయలు చేసేవాడు మాత్రమే కాదు. అతని మాటల్లో విపరీతమైన అహంకారం, కళ్లల్లో ఒక సవాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. సభ మధ్యలో నిలబడి, విజయనగరంలో ఎవరైనా ఈ మాయ చేయగలరా అని గట్టిగా అడిగాడు. ఆ ప్రశ్న గాలిలో కత్తిలా దూసుకొచ్చింది. ఇది కేవలం ఒక ప్రదర్శన కాదు, విజయనగర సామ్రాజ్య గౌరవానికి పెట్టిన ఒక పెద్ద పరీక్ష. ఇంకా చూడాలి, అతని చేతివేళ్లు అలా కదిలాయో లేదో ప్రాణం లేని వస్తువులకు ప్రాణం వచ్చినట్టనిపించింది. గాలిలో వస్తువులు తేలుతున్నాయి, క్షణాల్లో పళ్ళు ప్రత్యక్షమవుతున్నాయి. చూస్తున్న వాళ్ల కళ్ళు ఆశ్చర్యంతో పెద్దవయ్యాయి. సాక్షాత్తు కృష్ణదేవరాయలు కూడా తన సింహాసనమంచున కూచుని ఊపిరి బిగబట్టి చూస్తున్నారు. కాని అసలైన అద్భుతం అప్పుడు జరగలేదు. అదింకా మిగిలే ఉంది. ఒకే ఒక్క కదలికతో అతను తన తలని శరీరం నుండి వేరుచేశాడు. అంతే, సభలో ఒక్కసారిగా నిశ్శబ్దం. గాలి కూడా ఆగిపోయిందేమో అనిపించింది. అది మాయా అని అందరికీ తెలుసు. కాని ఆ దృశ్యం చూసిన వారి గుండెలు మాత్రం ఒక్క క్షణం ఆగి కొట్టుకున్నాయి. మాంత్రికుడు మళ్లీ తలని అతికించుకుని సవాలు విసిరాడు. సభలో సమాధి నిశ్శబ్దం. గొప్ప గొప్ప పండితుల మేధస్సు పనిచేయలేదు, మహాయోధుల పరాక్రమం అక్కరకు రాలేదు. అందరూ అవమానంతో తలలు దించుకున్నారు. కృష్ణదేవరాయల ముఖంలో నిరాశ స్పష్టంగా కనిపిస్తోంది. తన సామ్రాజ్య పరువు గంగలో కలిసిపోతోందని ఆయన చాలా ఆవేదన చెందారు. అందరూ నిరాశలో మునిగిపోయిన ఆ క్షణంలో సభలోంచి ఒక వ్యక్తి నెమ్మదిగా ముందుకు నడిచాడు. ఒక సన్నని ఆశ కిరణంలా. అతనే మన తెనాలిరాముడు. అతని రాకతో నీరసించిపోయిన సభలో ఒక్కసారిగా ఏదో తెలియని ఉత్సాహం చిగురించింది. రాముడు తెలివి చూడండి. అతను మాయతో పోటీపడలేదు, అసలు పోటీ స్వరూపాన్నే మార్చేశాడు. నేను కళ్ళు మూసుకుని చేసే పనిని మీరు కళ్ళు తెరిచి చేయగలరా అని అడిగాడు. అంతే, ఆ ఒక్క ప్రశ్నతో ఆట మొత్తం తన కంట్రోల్లోకి తెచ్చుకున్నాడు. ఇది మాయ కాదు, స్వచ్ఛమైన తెలివితేటలు. మాంత్రికుడి అహంకారం అతని కళ్లను కమ్మేసింది. రాముడి సింపుల్ సవాలు వెనక ఉన్న ఉచ్చును అతను గమనించలేకపోయాడు. ఓస్, ఇంత చిన్న పనేనా అని నవ్వుతూ చాలా ఆత్మవిశ్వాసంతో సవాలును స్వీకరించాడు. తన పతనానికి తానే బాటలు వేసుకుంటున్నానని పాపం అతనికి తెలియదు. సభలో ఉన్న వాళ్లంతా ఊపిరి బిగబట్టి చూస్తున్నారు, రాముడేం చేయబోతున్నాడా అని. అప్పుడు రాముడు ఒక చిన్న సంచిని బయటకు తీశాడు. దాన్లో ఏముందో అని అందర్లోనూ టెన్షన్. కాని అతను తీసింది ఒక మామూలు వస్తువు, కారంపొడి. సభలోని వారందరూ ఆశ్చర్యంతో ఒకరి ముఖాలు ఒకరు చూసుకున్నారు.
రాముడు చాలా ప్రశాంతంగా కళ్ళు మూసుకున్నాడు. ఒక చిటికెడు కారం పొడిని తీసుకుని తన కనురెప్పలపై నెమ్మదిగా చల్లుకున్నాడు. ఒక క్షణం నిశ్శబ్దం. తరువాత దాన్ని శుభ్రంగా తుడుచుకుని ఏమీ జరగనట్టుగా కళ్ళు తెరిచాడు. అతని ముఖంలో చిన్న నవ్వు. అతని పని పూర్తయింది. ఇప్పుడు వంతు మాంత్రికుడిది. అతను అదే పనిని చెయ్యాలి, కాని కళ్ళు తెరిచి. ఒక్క క్షణం ఆలోచించండి, తెరిచిన కళ్లల్లో కారం పొడివేసుకుంటే ఏమవుతుందో. ఆ ఊహకే ఒళ్ళు జలదరిస్తుంది కదా. రాముడు పన్నిన ఉచ్చు ఎంత పవర్ఫుల్లో అప్పుడు సభలో ఉన్న అందరికీ అర్థమైంది. మాంత్రికుడి ముఖం పాలిపోయింది. తన గొప్ప మాయాజాలం ఒక సింపుల్ ట్రిక్ ముందు ఓడిపోయింది. సభలో ఒక్కసారిగా నవ్వులు విరిశాయి. ఆ నవ్వుల శబ్దం బాణాల్లా గుచ్చుకుంటుంటే అతను అవమానంతో తలదించుకుని అక్కడి నుండి పారిపోయాడు. మాంత్రికుడు అలా పారిపోగానే సభలో పండుగ వాతావరణం నెలకొంది. కృష్ణదేవరాయల ముఖం ఆనందంతో వెలిగిపోయింది. ఆ రోజు మాయపై తెలివి గెలిచింది, అహంకారంపై వినయం గెలిచింది. ఆ రోజు విజయనగర పరువును కాపాడింది కత్తులు కాదు, మంత్రాలు కాదు, కేవలం తెనాలిరాముడి చురుకైన బుద్ధి, సరైన సమయంలో సరైన ఆలోచన చేసే అతని సామర్థ్యం. రాముడి తెలివికి ముగ్ధుడైన కృష్ణదేవరాయలు అతనికి తన ఆస్థానంలో ఒక ప్రత్యేక స్థానాన్ని ఇచ్చి గౌరవించారు. అది కేవలం ఒక ఉద్యోగం కాదు, రాముడి అసాధారణ ప్రతిభకు లభించిన రాజమర్యాద. రాముడికి ఆస్థాన విదూషకుడు అనే పదవి దక్కింది. విదూషకుడంటే కేవలం నవ్వించేవాడే కాదు, తన తెలివితో రాజుకు సరైన దారి చూపించే ఒక ముఖ్యమైన వ్యక్తి. రాముడు ఆస్థానానికి అన్ని విధాలా అర్హుడు. సభ మొత్తం రాముణ్ణి కీర్తిస్తోంది. అంతా ఆనందంగా ఉన్నారు. కాని ఆ ఆనందం మధ్య ఒకరి కళ్లలో మాత్రం అసూయ నీడలు కదలాడాయి. దీన్ని బట్టి అర్థమయ్యేదేంటంటే ప్రతి విజయం తనతో పాటు కొత్త సవాళ్లను కూడా మోసుకొస్తుంది. ఆ వ్యక్తి మరెవరో కాదు, రాజగురు తాతాచార్యులు. రాముడి విజయం అతనికొక కొత్త శత్రువును సంపాదించిపెట్టింది. ఇది కథకు ముగింపు కాదు, రాముడి తెలివితేటల ప్రయాణంలో ఒక కొత్త అధ్యాయానికి ఆరంభం మాత్రమే. మరి రాబోయే రోజుల్లో అతను ఎలాంటి సవాళ్లను ఎదుర్కొంటాడో చూడాలి.